Audio Jungle.
Welcome to Telugu news nine. ఎందరో అమరవీరుల ప్రాణ త్యాగఫలమే మనకు లభించిన ఈ స్వాతంత్ర్యం, స్వేచ్ఛ. కర్నూలు జిల్లాలో బ్రిటిషర్లను గడగడలాడించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ముత్తుకూరు గౌడప్పలని గుర్తు చేసిన చైర్మన్ విలేకరి గౌస్. గోనెగండ్ల మండలం ఏపీ మోడల్ స్కూల్లో ఘనంగా డెబ్బై ఎనిమిది వేడుకలు నిర్వహించారు. స్కూల్ చైర్మన్ విలేకరి గౌస్, ప్రిన్సిపాల్ షాహినా పర్వీన్లను ఎన్సీసీ విద్యార్థు ప్రిన్సిపల్ ఆఫీసు నుండి మార్చ్ ఫాస్ట్ చేస్తూ గౌరవంగా త్రివర్ణ పతాకం దగ్గరికి తీసుకెళ్లారు. అనంతరం చైర్మన్ చేతుల మీదుగా మూవెన్నెల మూడు రంగుల జెండాను ఎగురవేసి సెల్యూట్ చేశారు. జాతీయ గీతం ఆల్పించిన అనంతరం చైర్మన్ విలేకరి గౌస్, ప్రిన్సిపల్ షాహినా పర్వీన్, మాజీ సర్పంచ్ రహంతుల్లా, జనసేన గానిగ భాష మాట్లాడుతూ, ప్రతి ఏడాది మన భారతీయులంతా ఎంతో ఘనంగా, అట్టహాసంగా జరుపుకునే పండుగే ఈ ఆగస్టు పదిహేనున జెండా పండుగ. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి, కబంధ హస్తాల నుంచి మన భారతదేశాన్ని బంధవిముక్తులు గావించి చాలా సగర్వంగా భారతీయులు తమ స్వేచ్ఛ స్వాతంత్రాలను సంపాదించుకున్నారు. అయితే ఈ శుభ సందర్భం కోసం, ఈ చారిత్రాత్మిక రోజు కోసం భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ప్రసాదించేందుకు ఎందరో అమరవీరులు, స్వాతంత్ర్య సమరయోధులు తమ ప్రాణాలను పణంగా పెట్టి జైళ్లలో మగ్గి బ్రిటిష్ పోలీసువారి లాఠీ దెబ్బలు తిని ఈ గొప్ప కార్యాన్ని వెలకట్టలేని విజయాన్ని ఈ కోట్లాది మంది భారతదేశ ప్రజానీకానికి కట్టబెట్టడంతో కృతకృత్యులయ్యారని. ఏది ఏమైనా ఆనాడు అంచెలంచెల దేశభక్తే పరమావధిగా జీవించిన మహానుభావులు, దార్శనికులు, గొప్ప స్వాతంత్ర్య సమరయోధులు అందించిన ఈ సుమధుర ఫలాలే ఈనాడు కోట్లాది మంది భారతీయులు స్వేచ్ఛగా జీవించేందుకు దోహదపడ్డాయి అనే నగ్న సత్యాన్ని ఏ ఒక్కరు మరవరానిదని, మన కర్నూలు జిల్లాలో కూడా స్వాతంత్ర్యం కోసం పోరాడిన వీరులు తెర్నే కల్లులో ముత్తుకూరు గౌడప్ప, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విదేశీయులైన మీకు మేమెందుకు కప్పం కట్టాలని తిరుగుబాటు చేసి ముందు తరాలకు భవిష్యత్ కొరకే తుపాకి తూటాలకు బలైపోయిన అమరవీరులు జిల్లా మనదని గుర్తు చేశారు. ఎన్ని తరాలు యుగాలు మారినా ఆనాటి స్వాతంత్ర్య సమరయోధులు భారతదేశానికి, ప్రజలకు స్వేచ్ఛా వాయువులు ప్రసాదించేందుకు వారు పడిన శ్రమ, వారు చేసిన మహోన్నత పోరాటాలు, చూపిన తెగువ ధైర్య సాహసాలు, అంచెలంచెల దేశభక్తి, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై చావో రేవో అన్నట్లుగా వారిపై తిరుగుబాటు బావుట ఎగురవేసిన వారి ధీరత్వం మన మానవాళి జీవించినంతవరకు చిరస్థాయిగా, చిరస్మరణీయంగా నిలిచిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్స్, విలేకరులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
విద్యార్థి విద్యార్థినీలకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, మా కమిటీ మెంబర్స్కు, మా మిత్రులు రిపోర్టర్లకు అందరికీ శుభోదయం. ఎందుకంటే ఎక్కువ నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మేడం గారికి, సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు ఏపీ మోడల్ స్కూల్లో ఇంత గ్రాండ్గా జరుగుతుందని నేను ఎప్పుడు ఊహగణాల్లో కూడా కలల్లో కనలేదు. ఈ అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇందాక ప్రిన్సిపల్ మేడం గారు చెప్పారు ఏ విధంగా మనకి స్వతంత్రం వచ్చిందో, పెద్దలు కూడా చెప్పారు. మన శ్రీ జనాబ్ రామ్తుల్లా సార్ గారు, అదేవిధంగా టీచర్స్ చాలా మంది ఎంతో చక్కగా చెప్పారు. ఇలాంటి డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం ఈరోజు ఘనంగా జరిగింది. కానీ నెక్స్ట్ ఇయర్ దీనికంటే ఇంకా ఎక్కువ మనము ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తా. మన సిబ్బంది ఏపీ ప్రిన్సిపాల్, మన మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మన సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరిస్తే నెక్స్ట్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్రానికి ఈ ఈ విధంగా కాదు, నెక్స్ట్ నా మిత్రులతో అందరు కలిసి గ్రాండ్గా చేసి సక్సెస్ చేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.